సోదరుడు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, అలాగే జిల్లా పరిషత్ చైర్పర్సన్ అమ్మ బూచేపల్లి వెంకాయమ్మ గారికి, ఈ జిల్లాలోని వివిధ నియోజకవర్గాల నుంచి ఇక్కడికి విచ్చేసిన శాసనసభ్యుల వారికి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ బాధ్యులకి, ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కుటుంబ సభ్యుడికి, సోదరులకు, సోదరిమణులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పటికి 15.5 సంవత్సరాలుగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రజలకి ఉచిత వైద్యాన్ని, ఉచిత విద్యను అందించాలన్నటువంటి ఆలోచన విధానం లేకుండా ఈ రోజుటి వరకు కూడా ఒక్కటింటే ఒక్కటి కూడా ప్రభుత్వ పరంగా మెడికల్ కాలేజీ నెలకొల్పలేదు అని చెప్పేసేసి మీకు వివరిస్తా ఉన్నా. 15.5 సంవత్సరాలు నాలుగో దఫా ముఖ్యమంత్రిగా ఉండి కూడా ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ నిర్మించలేనటువంటి చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక్క పర్యాయం ముఖ్యమంత్రిగా ఉండి ఈ ప్రజలకు ఉచిత విద్యను, ఉచిత వైద్యాన్ని ప్రభుత్వ పరంగా అందించాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ఈ రాష్ట్రంలో నెలకొల్పితే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్షతోటి లేదా ఆయన మీద ఈర్ష్యతోటి ఈ ప్రజలకు ఉచిత విద్యని, ఉచిత వైద్యాన్ని దూరం చేస్తున్న దానికి నిరసనగా ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకి రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమాలు, కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ప్రకాశం జిల్లాకి ఇచ్చినటువంటి టార్గెట్ కన్నా మిన్నగా ఈ ప్రకాశం జిల్లాలోని ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త కృషి చేసి ప్రజలకి విషయాన్ని అన్ని కూడా వివరించి ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న దుర్మార్గమైనటువంటి నిర్ణయాన్ని ప్రజలకు వ్యతిరేకంగా, బిడ్డల చదువులకు వ్యతిరేకంగా తీసుకున్న ఈ కూటమి నిర్ణయం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకిస్తూ ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. పెద్దలారా, ప్రజలారా, ఒక్కటి గమనించండి. ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ పరంగా ఉచిత నాణ్యమైన విద్యను, వైద్యాన్ని అందించాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి ప్రభుత్వాలు వాటిని విస్మరించి ప్రజలకు ఉన్నటువంటి హక్కుల్ని కాలరాస్తూ ఈరోజు ఇంత దుర్మార్గ నిర్ణయం తీసుకున్న దానికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన నిలబడి ఈ ఉద్యమాన్ని సారథ్యం వహిస్తూ ఈ కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకుని వచ్చి మళ్లీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆశయంతో వీటిని నిర్మిస్తున్నారో అదే ప్రకారం ఈ కూటమి ప్రభుత్వం కూడా తల దించి, తల వంచి దిగి వచ్చి తప్పనిసరిగా ఈ ప్రజలకు ప్రభుత్వ పరంగానే మెడికల్ కాలేజీలను, విద్యను, వైద్యాన్ని అందించేదానికి శక్తి వంచన లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ ఉద్యమంలో ఉన్నారని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ కూటమి ప్రభుత్వాన్ని ఇప్పటికైనా పునరాలోచన చేసుకోవాలి. ఒక అధికారంలో ఉన్నటువంటి వారు, పాలకులుగా ఉన్నవారు ప్రజలకు ఏమి చేస్తే ప్రయోజనమో గ్రహించి గమనించి తప్పక వారు పునరాలోచన చేసుకొని తప్పనిసరిగా ఈ ప్రభుత్వ పరంగా నిర్వహించాల్సినటువంటి మెడికల్ కాలేజీల్ని, దానికి అనుబంధంగా ఉండేటువంటి సూపర్ స్పెషాలిటీ వైద్య సేవల్ని ప్రజలకు అందించేదానికి తప్పనిసరిగా వాళ్ళు పునర్సమీక్ష చేసుకుని దిగి రావాలని కోరుతూ ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ జై జగన్, జై జగన్.